ఎందువల్ల పొట్ట భావంగా అని అడుగుతారు అందరూ నైంటీ పర్సెంట్ జనాల్లో కాన్స్టిబ్యూషన్ ప్రాబ్లం ఉంది వెళ్తున్నారు మోషన్ కానీ ఫ్లష్ అవ్వట్లేదు దానివల్ల ఈ ఒబెసిటీ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ మెంటల్ హెల్త్ పాడవడం కానీ నర్వస్ ప్రాబ్లమ్స్ కానీ ఇంక్లూడింగ్ జాయింట్ పెయిన్స్ ఇవన్నీ స్టమక్ ఫ్లష్ అవ్వకపోతే ఏవ్ డిసిమ్టమ్స్ అండ్ సైన్స్ మనకి మార్నింగ్ మోషన్కి వెళ్ళలేదు అనుకోండి వాళ్ళలో వైట్ రైస్ ఎక్కువ తింటే కూడా మలబద్ధకం వస్తుందండి కొంత డెఫినెట్ గా వస్తుంది కార్బోహైడ్రేట్ ఎక్కువ అయిపోయింది ఫైబర్ లేదు బ్యాలెన్స్డ్ ఉండాలి కదా మీల్ ఈ అల్యూమినియం పాత్ర వండి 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 ఈ లివర్ ప్రాబ్లమ్స్ గడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంది మట్టి కుండలో వండిన కూరన్ తినడం వల్ల అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుంది ప్రోటీన్ తినేవాళ్ళు నేను విన్నది ఏంటంటే దట్ నాన్ వెజిటేరియన్ తినవాళ్ళు నెక్స్ట్ డే బహుశా పన్నెండు పద్నాలుగు గంటల వరకు అది హరాయించుకోవడం నిజమా నువ్వు వర్కౌట్ చేస్తున్నావు అంటే నువ్వు కాంబినేషన్ లో ప్రోటీన్ తీసుకోవాలి నువ్వు వర్కౌట్ లేదు ఏమి లేదు ఇంట్లో కూర్చున్నావు ఫుల్ చికెన్ తింటున్నావు ఫుల్ హై ప్రోటీన్ వద్దు హై కార్బోనేట్ వద్దు ఎనీథింగ్ ఏదొద్దు ఓవరాల్ గా హెల్దీ ఉండాలంటే ప్రేక్షకులకి మీ చిట్కాలు ఫర్ హెల్దీ గట్ గట్ హెల్దీగా ఉండాలంటే ప్రతిరోజు ఎప్పుడన్నా ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేసుకోండి మనకు మనం ప్రాపర్ ఫుడ్ ఉందా ప్రాపర్ స్లీప్ ఉందా అట్లీస్ట్ వన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తున్నారండి ఇవన్నీ లేనప్పుడు మన గట్ హెల్దీగా ఉండాలి నేను హెల్దీగా ఉండాలి నా స్కిన్ హెల్దీగా ఉండాలి ఇంపాసిబుల్ బాడీ అనేది బ్యూటిఫుల్ థింగ్ మీరు మంచి ఫుడ్ ఇచ్చారు అంటే అది ఎంత అందంగా ఉంటుందంటే వెల్కమ్ టు హెల్దీ జర్నీ విత్ మీ స్వప్న ఎక్స్క్లూజివ్లీ మీ సుమన్ టీవీలో మామూలుగా అన్ని సిస్టమ్స్ ఆఫ్ మెడికేషన్లో ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నాం మనం అందరూ ఫస్ట్ అడిగే ప్రశ్న మీ బవల్ మూమెంట్స్ ఎలా ఉన్నాయి హెల్త్ ఎలా ఉందని చెప్పి ఇది యూనివర్సల్ అయిపోయింది కాబట్టి ఇవాళ ప్రత్యేకంగా మలబద్ధకం చాలా ఎవరు మాట్లాడని సబ్జెక్ట్ కానీ చాలా కీలకము మంచి ఆరోగ్యానికి మలబద్ధకం ఉండకపోవడం అనేది అందుతో పాటు చాలా ఎక్స్పీరియన్స్డ్ అండ్ అందరికి సుపరిచిత న్యాచురోపతి వైద్యులు డాక్టర్ షగుఫ్తా ఉన్నారు వారితో మాట్లాడబోతున్నాం డాక్టర్ షగుఫ్తా వెల్కమ్ టు సుమన్ టీవీ గారు సో ఫస్ట్ అడిగే ప్రశ్న ఎందువల్ల పొట్ట బాగుందా అని అడుగుతారు అందరూ డెఫినెట్గా అండి పొట్ట మేజర్ పార్ట్ మన బాడీలో సెకండ్ బ్రెయిన్ అంటారు మన డైజెస్టివ్ సిస్టమ్ అవును ఈ మధ్య కాలంలో మనం బాగా గమనిస్తే సయాటిక పెయిన్స్ నీ పెయిన్స్ జాయింట్ పెయిన్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి కదా నేను ఫార్టీ పర్సెంట్ కారణం గట్ అది మనం మోషన్ కి వెళ్ళి మొబైల్ తీసుకొని గంటలు గంటలు కూర్చోవడం వల్ల ఈ వస్తున్నాయండి అవును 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 ఇండియన్ వాష్రూమ్స్ అట్లీస్ట్ మనం కూర్చోలేము ఎక్కువసేపు సో అట్లీస్ట్ అక్కడ అక్కడికి వెళ్ళి ఇండియన్ వాష్రూమ్స్ యూజ్ చేసే వాళ్ళైనా సరే టూ టు త్రీ మినిట్స్ లో మనకి ఒక ఇండియన్ వాష్రూమ్స్ యూజ్ చేసే ప్రొసీజర్ ని యోగాలో మలాసన్ అంటారు ఆ మలాసన్ పొజిషన్ లో కూర్చుంటాం కాబట్టి మోర్ దెన్ త్రీ టు ఫోర్ మినిట్స్ కూర్చోలేము అలా వచ్చింది అప్పుడు మనకి ఆ ఇండియన్ వాష్రూమ్స్ ఉండేవి కాబట్టి మనకి ఆ ప్రాబ్లం ఉండేది ఇప్పుడు ఇంటి ఇప్పుడు కొత్తిల్లు తీసుకుంటున్నారని అందులో ఫస్ట్ వెస్ట్రన్ వాష్రూమ్స్ ఉన్నాయి లేదని చూసుకుంటారు అంతే కదా అంతే ఎన్ని కంప్లైంట్స్ గట్ పిల్లల్లో నేను చెప్పాను రీసెంట్గా టువెల్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకి వీక్లీ వన్స్ మోషన్ వస్తుందని చెప్పి తీసుకొచ్చారు క్లినిక్ నేను ఫస్ట్ అడిగింది ఏంటంటే వాళ్ళు వాటర్ ఎంత తాగుతున్నారు స్లీప్ ప్యాటర్న్ ఎలా ఉంది వాళ్ళు తింటున్న ఫుడ్ ఏంటని అడిగితే పడుకునేది ఎప్పుడో టువెల్కో వన్కే పడుకుంటారు అండ్ వాటర్ కూడా త్రీ టు ఫోర్ లీటర్స్ అసలు పక్కన పెట్టండి త్రీ టు త్రీ టు ఫోర్ గ్లాసెస్ కూడా తాగట్లేదు అండ్ మార్నింగ్ లేచిన తర్వాత లేట్గా పడుకుంటున్నారు లేట్గా లేస్తున్నారు లేట్గా లేస్తే ఈజీగా పోస్ట్పోన్ చేసేది ఏంటి మోషనే ఈవినింగ్ వెళ్దాంలే రేపు వెళ్దాంలే ఎల్లుండి వెళ్దాంలే స్కూల్కి వెళ్ళాలి కదా బస్సుకు వచ్చేస్తుంది స్కూల్ బస్ తొందరగా వెళ్ళాలి సో ఈవినింగ్ వెళ్దాం ఎల్లుండి వెళ్దాం అని మోషన్ పోస్ట్పోన్ చేసి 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 గట్ మొత్తం స్ట్రక్ చేసి పెట్టేశారండి పిల్లల్లో రీసెంట్గా ఒక అమ్మాయి కూర్చోలేకపోతుంది చేర్లో ఎందుకంటే పైల్స్ ఉన్నాయి విపరీతం మన మోషన్కి వెళ్ళబడు బ్లడ్ పడుతుంది ఆ పెయిన్ భయంకరం నేను అప్పుడు టబ్బా చెప్పాను మంచిగా ఒక వాటర్ తీసుకొని మంచిగా టబ్లో వాటర్ తీసుకొని టూ టూ త్రీ క్యూబ్స్ వేసుకొని కూర్చోమ్మ మార్నింగ్ టైమ్స్ టెన్ మినిట్స్ అంటే అప్పుడు స్లోగా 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 అది చేస్తూ వాటర్ ఇంటెక్ పెంచాము ఫైబర్ ఫుడ్స్ పెంచాము అండ్ చిక్కుడుగా అద్భుతంగా పనిచేస్తుంది మోషన్కి అండ్ రా పపాయ మనం పపాయ కూడా అంటాం కదా పపాయ బెస్ట్ రాపపాయ సలాడ్ లాగా వాడమంటుంటాను నేను ఎగ్జిబిషన్ పాస్ అవుతది జామకాయలు ఉన్నాయి ఎన్ని లేవు ఫ్లాక్ సీడ్స్ ఉన్నాయి ప్రూన్స్ కూడా ఉంటాయి బెస్ట్ అసలు బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రూన్స్ అండ్ మోషన్ సాఫ్ అవడానికి గట్ హెల్దీగా ఉండడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి ప్రూన్స్ సో ఇవన్నీ ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల వీళ్ళ గట్ హెల్త్ మోషన్స్ మోషన్ రెగ్యులర్ గా అవడం అనేది అవుతుంటుందండి మోషన్ ఆఫ్ అవుతది అండ్ కాంప్లికేటెడ్ పైల్స్ కూడా క్యూర్ అవుతాయండి డబ్బా చేసుకుంటూ ప్రాపర్ గా త్రూ అవుట్ దే త్రీ టు ఫోర్ లీటర్స్ వాటర్ తాగాలి అండ్ ఫుడ్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ జంక్ ఫుడ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఆపేసేయాలి జంక్ ఫుడ్స్ అంటే ప్రత్యేకంగా బ్రెడ్ కూడా జంక్ ఫుడ్ అంటే అది కంప్లీట్గా దానిలో ఫైబర్ లేకుండా లేకు ఏ విధమైన పోషకాలు లేకుండా హైలీ ప్రాసెస్ ఫుడ్స్ అని కూడా జంక్ అంటారు కంప్లీట్గా జంకే పిల్లలకంటే కూల్ డ్రింక్లు ఇష్టం మ్యాగీ ఇష్టం బ్రెడ్లు ఇష్టం కేక్స్ ఇష్టం ఇవన్నీ ఇవన్నీ తిని పిల్లలు హెల్దీగా ఉండాలి మెమరీ షార్ప్ ఉండాలి మా పిల్లల స్కిన్ బాగుండాలి హెయిర్ బాగుండాలంటే ఇంపాసిబుల్ మీ ఫుడ్ అంతా కట్ చేయండి మంచి ఫుడ్ తీసుకోండి హెల్దీ ఫ్రూట్స్ వెజిటబుల్స్ పెట్టి ప్రాపర్ వాటర్ తాగండి మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఏమైనా కంప్లైంట్ ఉంది ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా పడదు హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంత దూరంగా ఉంటే డాక్టర్కి అంత మంచిది ఎందుకంటే మనం ఇంట్లోనే మన కిచెనే మనం మన మెడిసిన్ అండి అసలు కిచెన్ కరెక్ట్గా ఉండి వండే పాత్రలు కూడా కరెక్ట్గా ఉండాలి ఈ అల్యూమినియం పాత్రస్లో వండి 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 ఈ లివర్ ప్రాబ్లమ్స్ గట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి అవును నేను మట్టి కుండలో తోచితే ఒక్క కూర అయినా సరే వండుకోండి పర్ డే మట్టి కుండలో వండితే అద్భుతమైన టేస్ట్ అండ్ వెరీ ఇంపార్టెంట్ మట్టి కుండలో వండిన కూరని తినడం వల్ల అసలు కాన్స్టిప్యూషన్ ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ రావు అది ఎలా సాధ్యమవుతుంది డెఫినెట్గా అండి ఇప్పుడు మనం అల్యూమినియంతో వండితే ఏమవుతుంది సో తెలిసింది అందరికీ నాలెడ్జ్ ఉంది దాంట్లో నుంచి మనం తీస్తూ వండి వండి వండుతూ ఉంటాయి పాత్రే కరిగిపోతూ ఉంటుంది అదే మట్టి కొండలో వండితే మట్టి ఎంత సహజ గుణం చిన్నప్పుడు బాధకాలంలో మట్టిలో ఆడుకునే వాళ్ళు ఇవన్నీ చేసేవాళ్ళు మంచి మంచి బ్యాక్టీరియా మనకి ఫామ్ అయ్యేది మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా కరెక్ట్గా ఉంటేనే గట్ హెల్దీగా ఉంటుంది ఆ గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేసే గుణాన్ని మట్టి కుండ కలిగి ఉంది ఆ మట్టి కుండలో వండుకొని తినడం వల్ల మంచిగా పోషక గుణాలు ఎక్కడ ఏమి మిస్ అవవు మనం ఏదైతే వెజిటేబుల్స్ వేస్తున్నామో మనం అవి తింటే ఎంత నమ్మకం ఉంటుంది మనకి గట్ హెల్దీగా ఉంటుంది ఆ నమ్మకాన్ని క్రియేట్ చేసి ఇస్తుంది మట్టి కొండలో వండిన వంట సో అది మంచిగా తిన్నాము అనుకోండి సో దాంట్లో నుంచి ఫైబర్ మన మట్టి కొండలో ఎక్కువ ఆయిల్ వేయలేం వంటకి తక్కువ ఆయిల్ వేసినా కూడా మంచిగా అవుతుంది కర్రీ అసలు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది చూస్తే అసలు అసలు ఈవెన్తో మా ఇంట్లో మట్టి కొండలో వండుతున్నారు అంటే మనం వాళ్ళ మాటల్లోనే తెలుసుకోవచ్చు వాళ్ళు హెల్దీగా ఉన్నారని కొన్ని ప్రాసెస్లు ఆ మట్టి కొండలో చేశారా మేము మట్టి కొండలో ఏదైనా కర్రీ చేసి పెట్టాము ఈరోజు అంటే అది దాన్ని చూసిన ఫీలింగే స్టమక్ హ్యాపీ ఫీల్ అవుతుంది వండి తిన్నామా లేదా సెకండరీ థింగ్ ఆ కొండను తీసుకొచ్చి ఎదురుగా పెట్టి ఏదైనా సాంబార్ కానీ కర్రీ కానీ చేసి పెడితే మనం చూసినా కూడా ఒక హ్యాపీనెస్ కడుపులో నుంచి వస్తుంది ఆ హ్యాపీనెస్ ఆనందంగా కానీ బా ఈరోజు నేను హెల్దీగా అయిపోతానన్న ఫీలింగ్ వచ్చేసాను సో ఎవ్రీథింగ్ మన కళ్ళు మన స్టమకేనండి ప్రతిదీ చెప్తూ ఉంటాయి మనం దాన్ని ఇగ్నోర్ చేస్తున్నాం నీళ్ళు తాగమని స్టమక్ చెప్తూనే ఉంటుంది దాహం వేస్తుంటుంది మనం ఏం చేస్తాం దాహం నీళ్లు తాగితే ఎక్కడనో వాష్రూమ్స్ బయటకు వెళ్ళాలి అని చెప్పి పిల్లలు వాటర్ తా తాగట్లేదు అవును వాటర్ మేజర్ పార్ట్ వన్ డే విధానం మార్చండి ఆల్మోస్ట్ కిచెన్లో ఉన్న ప్రాసెస్ ఫుడ్లన్నీ అన్ని పడేసేయండి కిచెన్ని క్లీన్ చేయండి స్టమక్ ఆటోమేటిక్గా ఫ్రెష్ అయిపోతుంది అద్భుతం అసలు ఇది మనకి అంటే ఇవన్నీ చాలా మనకి పురాతన విషయాలు తెలిసినవే ఈ మధ్య కాలంలో బాగా విపరీతంగా మారిపోయింది మన లైఫ్ స్టైల్ అసలు ఈవెన్ వైట్ రైస్ ఎక్కువ తింటే కూడా మలబద్ధకం వస్తుందండికి వస్తుంది మోర్ రైస్ రైస్ ఫైబర్ కార్బోహైడేట్ ఎక్కువైపోయింది ఫైబర్ లేదు బ్యాలెన్స్డ్ ఉండాలి కదా మీల్ మనం ఏదైనా సరే గట్టి పదార్థం తిన్నాం అనుకోండి దాన్ని డైల్యూట్ చేయడానికి ఏదైనా వెజిటేబుల్స్ ఇవన్నీ తింటేనే కదా రెండు కలుస్తాయి లేదంటే అదంతా స్ట్రక్ అయిపోయి పేగులో ఉండిపోతుంది ఇప్పుడు ఏదైనా సరే ఒక పైప్ లైన్ లాంటిది మనం మన ఇప్పుడు అసలు డైజెషన్ అంటేనే నాలుక మనకు ఫస్ట్ స్టార్ట్ విత్ మౌత్ మౌత్ నుంచి నాలుక నాలుగు నుంచి మనకు మొత్తం ఈసోఫైగస్ ఈసోఫేగస్ నుంచి స్టమక్ ఇదంతా సో మనము ఎప్పుడైతే సరే టఫ్ పదార్థం తిన్నాం అనుకోండి ఉండిపోద్ది స్టక్ ఇదంతా పైప్ కదా పైప్లో చెత్త అంతా పెరిగిపోతే నీళ్ళు పంపిస్తే పోతాయా పోదు చేయాలి మనం సాలిడ్స్ తిన్నాం అనుకోండి దాంతో పాటు ఫైబర్ కూడా అనుకోండి నీట్ గా డైజెషన్ అవుతుంది న్యూట్రిషన్ అబ్జర్వ్ చేసుకుంటది ఎంత కావాలో అంత రిమైనింగ్ ఎలిమినేట్ చేస్తుంది మామూలుగా అంటే తిన్న వెంటనే చాలా మందికి విరోచన జరుగుతుంది సో ఇది ఇంటర్స్నల్ వీక్నెస్ వల్ల ఉంది వీళ్ళు సరిగా అంటే ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు వర్కౌట్స్ ఉండవు లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్ గా ఉంటది వీళ్ళకి క్రానిక్ ఎసిడిటీ ప్రాబ్లం ఉండే వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము అసిడిటీ సో ఇలాంటి కంప్లైంట్స్ ఉండే వాళ్ళు తిన్న వెంటనే కొట్టేస్తుంది మోషన్ లేకి అది మంచి హెల్దీ హ్యాబిట్స్ కాదు సో ఖచ్చితంగా మీరు అప్రోచ్ అయ్యి డాక్టర్ని అసలు మనకి మన లైఫ్ స్టైల్ ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి ఫుడ్ ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పి కొన్ని రెమెడీస్ ఉంటాయి కొన్ని ఫుడ్స్ ఉంటాయి జామకాయ తినమంటాం కొంతమందికి బనానా తినమంటాం గట్ హెల్త్కి పపాయా ఫుడ్ తింటాం కొంతమందికి పడుతుంది అదే కొంతమందికి పాయిజనస్గా మారుతుంది ఎవ్రీ గట్ ఎవ్రీ సిస్టమ్ డిఫరెంట్ ఉంటుంది ఇక్కడ ఎవ్రీ హ్యూమన్ బాడీ డైజెస్టివ్ సిస్టమ్ డిఫరెంట్ ఉంటుంది అందుకని మనం ఆయుర్వేదాలు కానీ న్యాచురోపతిలో కానీ నాడిని చూసి వాళ్ళ ఫేస్ని చూసి వాళ్ళ నాలుకొని జ్యూస్లు కూడా వీళ్ళ డయాగ్నోస్ చేస్తాం నేను చాలా వరకు చెప్తుంటాను మనకి ఇక్కడ పింపుల్స్ ఉన్నాయి బాగా వీళ్ళకి గట్ క్లీన్గా లేదు అంటాం స్టమక్ కరెక్ట్గా డైజెషన్ లేదు స్టమక్ చాలా వీక్గా ఉంది వీళ్ళలో కూడా చాలా వరకు స్టమక్ డైజెషన్ కరెక్ట్గా లేకపోయినా కూడా తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోవడము లేదనుకోండి అసలు మోషన్ రాకపోవడం ఈ రెండు సమస్యలు ఉంటాయి కొంతమందికి ఇలా ఫోర్ హెడ్ మీద పింపుల్స్ ఉన్నాయనుకోండి బాగా గమనించండి వీళ్ళలో హండ్రెడ్ పర్సెంట్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి ఈ లో పింపుల్స్ రావడము ఒక డార్క్గా ఉండడము లేదంటే ఇక్కడ నుంచి అన్వాంటెడ్ హెయిర్ ఉంది అనుకోండి వీళ్ళలో యుట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి పీరియడ్స్ రెగ్యులర్గా ఉండడం కానీ హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఫేస్ ఈజ్ అ మిరర్ ఆఫ్ యువర్ బాడీ అంటారు అంతే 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 కదా ఫేస్ మన డయాగ్నోసిస్ కరెక్ట్ ఉంటుంది ఈవెన్ మా దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి ఫస్ట్ నాడి చూస్తా ఫేస్ని చూస్తా నాలుకని చూస్తా కంటి గుడ్డుని కూడా చూస్తాం సో డయాగ్నోసిస్ అంటారు అంటే మన కంటి గుడ్డులో ట్వెల్వ్ క్లాక్స్ ఉంటాయి ఎవ్రీ క్లాక్ ఒక ఆర్గాని రిప్రజెంట్ చేస్తుంది వీళ్ళలో కరెక్ట్ ఉందా లేదని కూడా చెప్పొచ్చు న్యాష్పతిలో బెస్ట్ డయాగ్నోసిస్ అనేది ఇరి డయాగ్నోసిస్ ఫేస్ డయాగ్నోసిస్ అండ్ నాడి డయాగ్నోసిస్ చూసి చెప్పచ్చు మనం హెల్తీగా ఉన్నామా లేదా అనేది స్కిన్ చూసి చెప్పచ్చు నీళ్ళు తాగుతున్నారా లేదా అనేది హెయిర్ని చూసి చెప్పచ్చు వీళ్ళకి న్యూట్రిషన్ ప్రాపర్గా ఉందా లేదు అసలు ఫేస్ మీద పింపుల్స్ ఉన్నాయి అంటే వీళ్ళ గట్టి ఎంత వరస్ట్ గా ఉంచుతున్నారని కూడా తెప్పేస్తాం రైట్ సో గట్ హెల్త్ పింపుల్స్ ప్రోటీన్ తినేవాళ్ళు నేను విన్నది ఏంటంటే దట్ నాన్ వెజిటేరియన్ చాలా ఎక్కువ టైం ఉంటుంది మన బాడీలో సో ఒక చికెన్ తిన్నవాళ్ళు నెక్స్ట్ డే బహుశా పన్నెండు పద్నాలుగు గంటల వరకు అది హరాయించుకోవడం కష్టమని ఇది నిజమండి డెఫినెట్గా నిజమం అండి అందుకనే ప్రోటీన్ ఫుడ్ ఎవరికి సజెస్ట్ చేస్తామో వర్కౌట్ చేసే వాళ్ళకి నువ్వు వర్కౌట్ చేస్తున్నావు అంటే నువ్వు కాంబినేషన్లో ప్రోటీన్ తీసుకోవాలి నువ్వు వర్కౌట్ లేదు లేదు ఇంట్లో కూర్చున్నా ఫుల్ నువ్వు చికెన్ తింటున్నావు ఫుల్ ప్రోటీన్ తింటున్నావు ఎక్కడి నుంచి డైజెషన్ అవుతుంది డైజెషన్ అయ్యేదే వర్కౌట్స్ కదా వర్క్అౌట్ని బట్టి ఫుడ్ని డిసైడ్ చేయొచ్చు మనం సో కాబట్టి హైలీ ప్రోటీన్ తిన్నాం కూడా చాలా కాన్స్టిపేషన్ వస్తుంది నేను ఒకటే అంటాను త్రూఅవుట్ ద డే మనకు కావాల్సిన డైలీ రిక్వైర్మెంట్ న్యూట్రిషన్ ఉందా లేదా చూసుకోవాలి హై ప్రోటీన్ వద్దు హై కార్బోహైడ్రేట్ వద్దు ఎనిథింగ్ ఏది వద్దు నీకు ఇంత రోజు ఈ రోజుకి ఇంత ప్రోటీన్ కావాలి ఇంత కార్బోహైట్రేట్ కావాలి ఓవరాల్గా నీ బాడీలో ఎలా తీసుకుంటాం మీల్ ఎవరైనా సరే గట్ హెల్త్ అనే కాదు ఓవరాల్గా హెల్తీగా ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పిన పద్ధతిని ఫాలో అయితే ద పర్ఫెక్ట్లీ గుడ్ అంటాను ఫస్ట్ ఏం చేయాలి మనం ఫస్ట్ మౌత్ నుంచి ఈజీ ఈజీగా లోపలికి పంపించే డీటాక్స్ వాటర్ తాగాలి సో మార్నింగ్ లేచాక ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి డీటాక్స్ వాటర్ డీటాక్స్ ఎలా చేయాలి అందులో కొద్దిగా పావు స్పూన్ జీలకర్ర వేయండి పావు స్పూన్ సోంపు వేయండి పావు స్పూన్ మెంతులు వేయండి కొద్దిగా ధనియాలు వేసుకోండి కొద్ది వామ్ వేసుకోండి ఇవైతే మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది యాంటీ వైరల్గా పనిచేస్తుంది అండ్ మోర్ ఇమ్యూనిటీ కదా ఈ ఇంగ్రీడియంట్స్ని పావు పావు స్పూన్ మరి ఏమంటే రెండు మూడు స్పూన్లు వేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది ఎక్కువ తీసుకొని ఓవర్ హీట్ చేసుకోవడం ఎందుకు వాడిని పావు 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 స్పూన్ తీసుకొని ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో గోరువెచ్చ వెయిట్ చేసుకుని ఫిల్టర్ చేసుకొని డే స్టార్ట్ విత్ ఈ వాటర్ సో ఈ వాటర్ మనం తాగామనుకోండి అనుకోండి సో ఒకటి మొత్తం ఫ్లష్ అయిపోతుంది మోషన్ ఇది కూడా ఏది అలవాటు చేసుకోవద్దు నేను చాలా మందికి అంటాను గట్ హెల్దీగా ఉండాలా లేదనేది మనం కొన్ని అడిక్షన్స్ ఉంటాయి కొంతమందికి టీ తాగితేనే మోషన్ అవుతుంది ఇది మోర్ డేంజరస్ ఇది నేను యాక్చువల్లీ నెక్స్ట్ అడగబోతున్న ప్రశ్న అదే మాకు చాలా మందికి టీ కాఫీ తాగకపోతే వాళ్ళకి బండి కదలదు అదొక ప్రోగ్రామింగ్ ఉంటుంది బాడీలో అది ఒక పాయిజనస్ అడిక్షన్ అంట నేనైతే నిజంగానే ఎందుకంటే ఇది ఒక అడిక్షన్ అది తాగలేదనుకో మోషన్ అవ్వదు ఒక రోజు నాలుగైదు రోజులు అనుకోండి సో మోషన్ అవ్వదు యాసిడ్స్ ఎక్కువ కలిగి ఉంటాయండి టీల్లో కొంతమంది స్మోక్ చేస్తే మోషన్ అవుతుంది అంటారు కొంతమంది ఉన్నారు డ్రింక్ చేస్తే పొద్దున్న పొద్దునే మోషన్ అవుతుంది అని కూడా ఉంటారు కొంతమంది ఉన్నారు సో ఇవన్నీ అడిక్షన్స్ ఎప్పుడు పొద్దున్న లేచిన వెంటనే ఒక హెల్దీ పర్సన్ అంటే లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళి మొత్తం ఫ్లష్ చేసి విదిన్ టూ టూ త్రీ మినిట్స్లో ఫ్లష్ చేసి బయటకు వచ్చి వర్కౌట్ చేసుకొని మంచిగా డీటాక్స్ వాటర్ తాగి దాని తర్వాత ఒక మంచి వెజిటేబుల్ జ్యూస్ తాగి దాని తర్వాత ఒక మంచిగా జావలు తాగి జావలో ఎంత అద్భుతం అండి అసలు రాగి జావలు కొన్ని సీడ్స్ కలుపుకొని రోజు జావ తాగామనుకోండి అనుకోండి అసలు గట్ ఎంత హెల్దీగా ఉంటుంది మంచి ప్రోబయాటిక్స్ ఉంటాయి అసలు ఎంత మంచిది అసలు మనకి ఐరన్ ఉంటుంది అసలు త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి మొత్తం నీట్గా బాడీకి ఎంత కావాలో అంత ఐరన్ వస్తుంది త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వస్తుంది కాల్షియం వస్తుంది రాగి జావలో రాగి జావకు అద్భుతం ఇప్పుడు కాదు పాతకాలం నుంచి రాగి జావ తాగి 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 నరాలకి బలం జాయింట్స్ కి బలం అందరికి పడుతుందండి రాగి ఎవ్రీ అంటే కొన్ని కేసెస్ లో కొన్ని పైల్స్ ఉంటాయి పైల్స్ కేసెస్ లో కొన్ని కేసెస్ లో పడవు అదే చెప్తున్నాను కదా ఎవ్రీ పర్సన్ కి డైజెస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది ఇప్పుడు రాగి మీరు మనం తాగామనుకోండి అనుకోండి మనం చాలా మంచిది స్ట్రాంగ్ అవుతాము వీక్నెస్ పోతుంది జుట్టుకు మంచిది బోన్స్ చాలా స్ట్రాంగ్ కొంతమందికి అదే రాగి తీసుకుంటే వస్తుంది కదా ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నాను ఎవ్రీ డైజెస్టివ్ సిస్టమ్ డిఫరెంట్ గా ఉంటది కొంతమందికి రాగి పడని వాళ్ళకి జొన తాగమంటాం కొంతమందికి ఇంకా బెస్ట్ బార్లీ జావదా అంట ఇంకా బెస్ట్ రాజగిర తోటకూర విత్తనాలు మోర్ ఐరన్ ఆ జావ దాగా ఉంటాయి ఈ నాలుగుని కలుపుకొని ఒకటి రాగి జావే తీసుకుంటే కొంతమందికి పడదు అందులో రాగిలు జొన్నలు సజ్జలు బార్లీ కొంతమందిలో కొన్ని ఫ్లాక్ సీడ్స్ వాల్నట్స్ పౌడర్ అన్నీ కలిపేసుకొని ఒక జావ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి దాన్ని పూట మంచిగా కొద్దిగా నీళ్ళు వేసుకొని వెజిటబుల్స్ అంతా వేసి కొద్దిగా పసుపు వేసి అది ఉడుకుతున్నప్పుడు ఈ జావను కలిపి పెట్టుకున్నాం కదా అవి రెండు స్పూన్లు వేసుకొని ఉడగబెట్టుకొని మంచిగా జావ తీసుకోండి ఎంత హెల్దీ మార్నింగ్ వింటుంటేనే అసలు ఎంత హెల్త్ అలా తనుగో వస్తుంది ఇంకా హెల్దీ కావాలి ఇంకా స్పైసెస్ అండ్ ఆయిల్ అండ్ ఘీ వీటి ప్రభావం ఎలా ఉంటుందండి మన గట్ హెల్త్ మీద మన స్టక్ మీద చాలా మంచిది అండి మితంగా తీసుకుంటే ఏదైనా మంచిది సో ఆయిల్ ఇవన్నీ నేనేమంటే ఇవన్నీ వద్దు అడిక్షన్స్ చేసుకోవద్దండి ఫస్ట్ మీకు ఏదైనా సరే ఇది తీసుకుంటేనే మోషన్ అవుతుంది ఇది తీసుకుంటేనే నాకు అవుతుంది ఏదైనా సరే ఇది ఉందో ఏ ప్రాబ్లం అయినా సరే ఇది తీసుకుంటే నాకు తగ్గుతుంది అని అడిక్షన్స్ పెట్టుకోద్దండి ఒకవేళ అడిక్షన్ ఉందనుకోండి దాన్ని ఇమీడియట్గా ఇది చేసుకోవద్దు ఇప్పుడు మనకు ఒకవేళ గీ తాగితేనే కోకోనట్ ఆయిల్ తీసుకుంటేనే అంటే కొన్ని రోజుల వరకు ఎప్పుడు గట్లో చాలా స్ట్రక్ అయిన పార్ట్ ఉంటుంది కదా అది ఫ్లష్ అయ్యేంత వరకే వన్స్ నీట్గా మోషన్ అవుతుందంటే ఆ ఎడిక్షన్ కూడా ఆపేసేయండి రైట్ దేనికి అలవాటు చేసుకోవద్దండి పొద్దున్నే లేగండి బెడ్ దిగిన వెంటనే మోషన్కి వెళ్ళిపోయి ఒక టూ మినిట్స్లో మొత్తం ఫ్లష్ చేసి బయటికి రండి ఆ రోజు చాలా ఉంటుంది కొంతమంది వేణీళ్ళు తాగుతారు కూర్చొని ఆ నీళ్ళు అలవాటు కొంతమందికి కొంతమందికి టీ అలవాటు పొద్దున పొద్దున్నే అంటే బాడీని ఆటోమేటిక్ కండిషన్ లో పెట్టాలి ఆటోమేటిక్ కండిషన్ లో ఇప్పుడు కూడా మీకు ఎప్పుడైనా క్రానిక్ కండిషన్ ఉంది అనుకున్నప్పుడు కొన్ని రోజులు అది కూడా హెల్దీ అనిపిస్తే ఇప్పుడు వేడి నీళ్ళు తాగితే మోషన్ అవుతుంది కదా అది మీకు రెగ్యులర్ గా అవుతుంటది సో కొన్ని రోజులు తాకుండా చూడండి అవ్వట్లేదా మీరు హెల్దీగా లేరు మీరు అసలు అలవాటు చేసేసుకున్నారు దాన్ని కొద్ది కొద్ది కొద్దిగా ఈ రోజు తాగాము రేపు తాగొద్దు కొద్దిగా ఎక్సర్సైజ్ చేసుకోండి కొద్దిగా ఆసనాస్ చేసుకోండి సో స్లోగా స్లోగా అలవాటు కూడా పోతుంది అప్పుడు మీకు అసలు ఏ అలవాటు లేదు పొద్దున్నే బెడ్ దిగుతారు మోషన్ ఫస్ట్ చేస్తారు ఇంకా మీ చూడండి ఎంత యాక్టివ్ ఎంతసేపటి లోపల మోషన్ అవ్వాలండి లేచిన ఎంతసేపటి లోపల హెల్దీ అడల్ట్ బెడ్ దిగిన వెళ్ళిపోవాలండి బెడ్ దిగిన వెంటనే బెల్లు కొట్టేట వెళ్ళిపోవాలి మోషన్ కి అసలు ఎవరికి లేదు సప్న గారు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎప్పుడన్నా ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేసుకోండి మనకు మనం ప్రాపర్ ఫుడ్ ఉందా ప్రాపర్ స్లీప్ ఉందా ప్రాపర్ వాటర్ తాగుతున్నారు ఇవన్నీ పక్కన అట్లీస్ట్ వన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తున్నారండి ఇవన్నీ లేనప్పుడు మన గట్ హెల్తీగా ఉండాలి నేను హెల్దీగా ఉండాలి నా స్కిన్ హెల్తీగా ఉండాలి ఇంపాసిబుల్ బాడీ అనేది బ్యూటిఫుల్ థింగ్ మీరు మంచి ఫుడ్ ఇచ్చారు అంటే అది ఎంత అందంగా ఉంటుందంటే మెరాకిల్ రిజల్ట్స్ అసలు మీరు యంగ్గా ఉంటారు హెల్దీగా ఉంటారు స్కిన్ హెల్దీగా ఉంటుంది అది చూసుకోవడానికి కూడా మనం చాలా ఆశపడతాం కానీ చెయ్యం అది సన్నగా అని అందరికీ ఉంటుంది హెల్దీగా ఉండాలని అందరికి ఉంటుంది కానీ ఆ ప్రాసెస్ అనేది కొద్దిగా టఫ్గా ఉంటుంది అది చేసుకుంటే అంత బాగుంటుంది ఆ టఫ్ ప్రాసెస్ చేస్తున్నారా చేయట్లేదు ఆ టఫ్ అనుకుంటాం కానీ నాకు మాత్రం మీరు ఇచ్చిన టర్మరిక్ టీ బాగా పనిచేస్తుంది బెస్ట్ అండి అసలు టర్మరిక్ ఇన్ఫ్లమేటరీ అసలు అన్ని నానబెట్టుకుని గింజలు అన్నీ రాత్రి పెట్టుకునే ప్రిపేర్ చేసుకున్న ఒక డబ్బాలో రాత్రి నానబెట్టి అందులోనే ఒక బెండకాయ కొంచెం గుమ్మడికాయ ముక్క మీరు చెప్పారు తెల్ల గుమ్మడికాయ ముక్క కరివేపాకు కొత్తిమీర ఇంకా మింట్ అన్నీ వేసేసి రెండు రెండు ఆకులు వేసేసి నానబెట్టేసి పొద్దున్న దాన్ని లైట్గా హీట్ చేసి వడగట్టేసి దానిలో ఇంత చీటికటి పసుపు వేసుకుని తాగమన్నారు స్కిన్కి ఎంత మంచిది అసలు తాగు మీరు ఎంత హెల్దీగా ఉంటారు అసలు గట్టికి చాలా మంచిది అది అది నిజంగా ఒక అంటే అడిక్షన్ కాదు ఒక హ్యాబిట్ లా అనిపిస్తుంది అది మార్నింగ్ మోషన్కి వెంటనే డిటాక్స్ వాటర్ తాగితే ఆ బోర్ ఎనర్జీ మనకి అంటే త్రోఅట్ ద డే మనం తింటున్నాం కదా అది డైజెషన్ చేయడానికి కూడా యూస్ అవుతుంది ఈ వాటర్ నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళడానికి కూడా చాలా ఫ్రీ అయిపోతుంది మనకి డాక్టర్ షగుఫ్తా లవంగం ఎఫెక్ట్ ఏంటండి లవంగం చాలా మంచి ఔషధం కొంచెం హీటింగ్ ప్రాపర్టీస్ ఉన్నా కూడా మన బాడీలో గొంతు క్లియర్ చేయడానికి కానీ అలాగే పంటి నొప్పి వచ్చినా కానీ అలాగే ఈవెన్ డైజెషన్కి చాలా మంచిదని విన్నాను నేను నిజంగాండి లవంగం ఒక బెస్ట్ ఔషధం మౌత్ క్లీనింగ్ కోసం మనము స్టార్ట్ అయ్యేదే ఫుడ్ ఎక్కడి నుంచి మౌత్ నుంచి వెళ్తుంది మౌత్ క్లీన్ క్లీన్గా ఉంచాలి ఆ క్లీన్గా ఉంచే గుణాన్ని లవంగం కలిగి ఉంది లవంగాన్ని మనము నొప్పి ఎప్పుడన్నా ఇది ఇప్పుడు మనకి ఇక్కడ పసుపువం ఏంది లేదంటే గమ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది బ్లడ్ వచ్చింది ఒక లవంగాన్ని క్రష్ చేసి అక్కడ పెట్టి ఇలా ప్రష్ చేసామనుకోండి ఐదు పది నిమిషాలు ఆ పెయిన్ పోతుంది మనకి ఎంత ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంది మనకి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఫంగల్ ఇన్ఫెక్షన్ లేదంటే మనకి చీము పట్టిన వస్తుంది ఏది ఉన్నా సరే పెట్టిన వెంటనే తగ్గుతుంది ఏ మెడిసిన్ కూడా అంత తొందరగా ఎఫెక్టివ్గా పనిచేద్దాం లవంగం అంత పనిచేద్దాం అంత బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నవి లవంగం ఉంది మన దాల్చిన చెక్క కూడా చాలా అద్భుతము ఇవన్నీ కొద్ది హీట్ క్రియేట్ చేస్తాయి ఇప్పుడు చాలా మందిలో సైనస్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందిలో గురకు ఉంటుంది కొంతమందిలో కైండ్ ఆఫ్ నోసి ఎలర్జీస్ ఎక్కువ ఉంటాయి ఈ డస్ట్ ఎలర్జీస్ ఇవన్నీ వీళ్ళకి ఏమీ లేదు రెండు మూడు లవంగాలు కొద్దిగా మిరియాలు రెండు మూడు కొద్దిగా చిన్న అల్లం ముక్క ఒక దాల్చిన చెక్క ఇవి నీళ్ళలు వేసుకొని ఒక ఒకటి లేదా రెండు నిమిషాలు మరిగి ఫిల్టర్ చేసుకొని రోజు కూట కాదు ఆల్టర్నేట్ డేస్గా తాగామనుకోండి ఇది మొత్తం క్లియర్ అవుతుంది మనకి ఈ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇప్పుడు డిహైడ్రేషన్ సిమ్టమ్స్ అన్నారు కదా మనకి నోరు కొంచెం స్టిక్గా ఎండిపోయినట్టు ఉండడం మాట్లాడుతుంటే పెదవాలు ఎండిపోయి పెదాలు తడుకోవడం డిహైడ్రేషన్ అన్నా లేదు డిహైడ్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఎయిటీ పర్సెంట్ డిహైడ్రేషన్ తీసుకోవచ్చు ఎయిటీ పర్సెంట్ మనం కొన్ని కొన్ని అంటే లైక్ ఫైబర్ ఫుడ్ సరిగ్గా నీళ్ళు బాగా తాగుతున్నాం కానీ ఫైబర్ ఫుడ్ కరెక్ట్ లేదు అంటే లైక్ లాంగ్ గ్యాప్ కొంతమందికి పొద్దున్న పొద్దున్నే వన్ లీటర్ తాగేసి త్రోడ్ త్రే తాకుండా ఈవినింగ్ ఎప్పుడో తాగుతారు అలాంటి వాళ్ళకు కూడా మౌత్ చాలా డ్రైగా అవ్వడము అని జరుగుతూ ఉంటుంది సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాటర్ మెయిన్ పెంచుకోండి అండ్ ఫైబర్ బాగా తీసుకోండి ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి పాలకూర చాలా అద్భుతంగా పనిచేస్తుంది పాలకూరని మనం నీళ్ళు వేసుకొని మరీచుకొని తాగడం కానీ అప్పుడప్పుడు మనం డీటాక్స్ టీలు అవి తాగుతూ ఉంటాం కదా దాని బదులు పాలకూర ఒక ఇలాచి నోట్ మనం నీళ్ళలు వేసుకొని మరీచుకొని తాగితే ఆ మౌత్ డ్రైనెస్ తగ్గుతుంది అండ్ మౌత్ ఫ్రెష్గా నీట్గా ఉంటుంది అండ్ చాలా మంచి కూడా న్యూస్ అసలు పాలకూర అంటేనే మోర్ ఐరన్ మోర్ మైక్రో ఇది ఒక పెద్ద డౌట్ నాకు ఐరన్ వల్ల వస్తుందా మోర్ ఐరన్ ఇప్పుడు మన బాడీలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఐరన్ ఉన్న కొంతమంది ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటుంటారు వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో ఐరన్ అనేది ఎంత మోతాదు ఇప్పుడు ఏదైనా సరే న్యూట్రియన్స్ ఇప్పుడు బీట్వల్ కానీ డి విటమిన్ గాని ఐరన్ గాని ఏదైనా సరే కరెక్ట్ మోతాదులో ఉండాలి మోర్ దెన్ ఉండదు మరీ తక్కువ ఉండదు అదే మన బాడీ ఎలాంటిదంటే మన పొట్ట ఎంత కావాలో అంతే తినాలి నువ్వు మోర్ దెన్ తిన్నావు అనుకోండి అదొక సమస్య తక్కువ తిన్నావు అనుకో అదొక పెద్ద సమస్య దానికి సమపాలన అలాగే న్యూట్రియన్స్ కూడా ఈవెన్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏవైనా సరే మనకి ఎగ్జాక్ట్లీ పాయింట్లో ఉండాలి మోర్ ఐరన్ ఉన్నా కూడా కాన్స్టిపరేషన్ ఛాన్సెస్ అండ్ నేను విన్నది ఏంటంటే ఇది చాలా ఆక్వర్డ్ సబ్జెక్ట్ మాట్లాడడానికి కానీ మోషన్ పాస్ చేసే గా మోషన్ ఉన్న విధి విధానాలను బట్టి కూడా మన బాడీ కాన్స్టిట్యూషన్ హెల్దీగా ఉందా లేదా తెలుసుకోవచ్చు అని చెప్పి అంటే బాగా హెవీగా ఉందా మోషన్ అండ్ మందం చేసి అంటే తెల్లగా మోషన్ చేస్తే చాలా దాని చిన్న పిల్లలు పిల్లల కోసం చెప్పేవారు చంటి పిల్లల కోసం మోషన్ తెల్లగా వచ్చిందంటే ఒంట్లో మందం చేసిందని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు సో అలాంటి కొలమానాలు ఉన్నాయండి ఎవరు అంటే పట్టించుకోరు వాళ్ళ రేపు ఎవరు చాలా ఇంపార్టెంట్ యాజ్ ఎ డాక్టర్ మనం చెప్పాల్సిందే స్టూల్ ఎగ్జామినేషన్ ఉంటుంది అసలు మన వాళ్ళు గుడ్ బ్యాక్టీరియా ఉందా బ్యాడ్ బ్యాక్టీరియా ఉందా ఎంత బ్యాలెన్స్డ్ గా ఉంది అనేది స్టూల్ ఎగ్జామినేషన్ చేస్తుంటారు కానీ మేము ఏం చేస్తామంటే నాలుగు కొన్ని చూసి కూడా వీళ్ళ మోషన్ ఎలా ఉంది కూడా చెప్పొచ్చు అవును నాలుగు కొన్ని చూస్తే నాలుగులో వైట్ కలర్ ప్యాచ్ ఫామ్ అయింది అనుకోండి వీళ్ళ మోషన్ టైట్ గా అవుతుండొచ్చు లేదంటే నీళ్ళలాగానే అయిపోతుండొచ్చు మోషన్ ఎప్పుడు సాఫ్ట్ గా స్మూత్ గా పడిపోవాలి ఎప్పుడైతే టైట్ గా పడడం కానీ సో కొంతమంది మేము అడుగుతాం ఎగ్జామ్ ఎగ్జామినేషన్ మేము ఏదైనా ఏదైనా ప్రాబ్లమ్తో వచ్చారనుకోండి మోషన్ ఎలా అవుతుంది ఫస్ట్ క్వశ్చన్ అదే అడగాలి అడగాలి కూడా మోషన్ ఎలా అవుతుంది మీకు స్లీప్ ఎలా ఉంది సో మోషన్ అనేది సాఫ్ట్ గా ఈజీగా పాస్ అయిపోవాలి హార్డ్గా అయినా వాటరీ వాటరీగా అయినా వైట్ కలర్లో రెడ్డిష్ కలర్లో అవుతుంది కొంతమంది కొంతమంది ఈ మధ్య వస్తున్నారు నేను యాక్చువల్లీ జ్యూసెస్ లో కాన్స్టిపేషన్ ఉంటే క్యారెట్ బీట్రూట్ యాపిల్ ఉసిరికాయ జ్యూస్ తాగమంటాను కొన్ని కేసెస్ లో ఇది తాగుతుంటారు తాగిన తర్వాత రెండు మూడు రోజులు తాగి భయపడి ఆపేసా మేడం అంటారు ఎందుకు ఆపారంటే మోషన్ రెడ్ రెడ్గా వచ్చిందండి అసలు బీట్రూట్ లో ఉన్న సహజ గుణమే మన బీట్రూట్ ఉండదు సో అదొక భయం ఉంటుంది కొంతమందికి సో మనం ఏ ఫుడ్ తింటామో కొన్ని కొన్ని మన న్యాచురల్ ఫార్మ్స్ ఏంటంటే ఆ కలర్ లో మోషన్ అవుతుంది అలా కాకుండా మీరు తినే ఫుడ్ అంతా నార్మల్ ఉండి కూడా మీకు పెయిన్ఫుల్ గా ఉండి మీకు బ్లడ్ పడుతుంది మోషన్ లో అంటే మొత్తం ఖచ్చితంగా పైల్స్ ఉండొచ్చు వాళ్ళు వెళ్ళి మనం చూసుకోవాలన్నమాట రైట్ సో మొత్తానికి చాలా వైటల్ సైన్స్ ఇది అంటే మన స్టమక్ సైన్స్ అనేది మన పాస్ చేసే మోషన్తో మన రోజు మన ఆరోగ్యం మన సక్సెస్ మన జీవితంలో విజయం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది చాలా ఇంపార్టెంట్ చెప్తున్నాను కదా మన మోషన్ ఎలా ఉందో లేదో మనకు గట్ క్లీన్గా ఉందో లేదో ఫేస్ని చూసి నాలుగని చూసి కూడా చెప్పేవచ్చు మనం నాలుగు నేను మ్యాక్సిమం పాతకాలంలో డాక్టర్స్కి వచ్చింది మనం మన డాక్టర్స్ దగ్గరికి వెళ్తే నాడి చూస్తాం తంగిని చూస్తాం ఫేస్ని చూస్తాం వీళ్ళని బట్టి నీకు ఇలా ఉంది ప్రాబ్లం రాసేసుకుంటాం దానికి ప్రాపర్ డయాగ్నోస్ట్ చేసేసి రాసి పంపించేస్తాం యాక్చువల్లీ ఇప్పుడు కూడా ఇది ఉందండి డయాగ్నోసిస్ కరెక్ట్గా చేస్తే రిజల్ట్ అల్టిమేట్గా ఇవ్వచ్చు ఏ కేసెస్లో అయినా సరే అంతే కదా అంతే చాలా అద్భుతమైన సైన్స్ అండి లాస్ట్లో ఫైనలీ మన సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ చిక్కాలు ఫర్ అ హెల్దీ గట్ ఒక ఆల్రెడీ చాలా చెప్పారు మీరు ఒకటి మీరు పంటి గుండలో వండుకోవడం మొదలుకొని అలాగే ఫైబర్ ఫుడ్ ఎలా తినాలో అని చెప్పారు దాంతోపాటు మార్నింగ్ డీటాక్స్ స్టీల్ గురించి చెప్పారు ఇంకా ఏమన్నా గట్ హెల్దీగా ఉండాలంటే ప్రతిరోజు రెండు జామకాయలు తినండి జామకాయలు జామకాయలు అద్భుతం గట్ని హెల్దీగా ఉంచుతుంది గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది మోషన్ నీట్గా ఫ్రెష్ అవ్వడానికి చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది జామకాయని అమృత్ అంటారు అలా జామకాయ తీసుకోండి రాపపాయ మనం ఏదైనా సలాడ్స్ చేసుకుంటాం కదా రాపపాయ ఉంటుంది బప్పాయి పచ్చిగా ఉంటుంది కదా దాన్ని బాగా తురిమేసి ఉడకబెట్టేసి దాన్ని సలాడ్ లాగా కొన్ని పంకిన్ సీడ్స్ కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ కొన్ని పల్లీలు కొన్ని చియా సీడ్స్ వేసుకొని ఒక సలాడ్ లాగా తీసుకోండి అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది గట్కి ఇంకా మనం చూసుకుంటే బప్పాయి కాయ ఎలాగో పనిచేస్తుంది కొంచెం కొంచాల చెప్తాను కదా ఎవ్రీ గట్ హ్యావ్ ఇండివిజువల్ ప్రాసెస్ కాబట్టి కొంతమందికి బనానా అద్భుతంగా పనిచేస్తుంది కొంతమందికి బొప్పాయి పనిచేస్తుంది ఇంకా మనం వాల్నట్స్ నట్స్లోకి వస్తే వాల్నట్స్ అద్భుతంగా పనిచేస్తాయి వాల్నట్ని ప్రతిరోజు కూరల్లో పౌడర్ లాగా చేసేసుకొని కూరల్లో వేయండి ఒమేగా త్రీ ఫ్యాటీ ఎయిట్ సైడ్స్ మంచిగా ఉంటాయి అండ్ గట్ హెల్తీగా ఉంచడానికి కూడా యూజ్ చియా సీడ్స్ అద్భుతం న్యూట్రిషన్ ఫ్లాక్ సీడ్స్ వీటన్నిటిని మనము ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పాం కదా మన దగ్గర లేకుంటే మీ రీమైనింగ్ ఉన్న విధాన సరే సెట్ చేసుకోండి అంటాను చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మోషన్ పాస్ అవడానికి అండ్ వాటర్ ఇంటికి బాగా పెంచుకోండి ఆకుకూరలు బాగా తీసుకోండి అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే మనకి బప్పయ్య ఫ్రూట్ కానీ జామకాయ కానీ బెర్రీస్ బెర్రీస్ కూడా మంచి గట్టిని హెల్దీగా ఉంచుతాయి బ్లూబెర్రీస్ దొరుకుతాయి ఇవన్నీ చాలా మంచివండి మనము చూసిన వెంటనే దాంట్లో అంటే ఆ ఒక హ్యాపీనెస్ వస్తుంది మన కళ్ళకి చూసిన ఒక ఫ్రూట్ ని కానీ ఒక ని కానీ గా ఉంటాయి కదా దాన్ని చూస్తే అది తింటే అది హెల్దీగా ఉంటుంది మన కళ్ళు చెప్తున్నాడు మనం దాన్ని అవాయిడ్ చేయకండి అంతే హెల్దీ అది తీసుకుంటే మన గట్ హెల్దీగా ఉంటదని మన గట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంది మనం కళ్ళు మెయిన్ పార్ట్ అంటే కళ్ళు చూసి ఇది తింటే నువ్వు ఇబ్బంది పడతావు కూడా చెప్పేస్తాయి మనం ఇగ్నోర్ చేస్తాం ఇది తింటే నువ్వు హెల్దీగా ఉంటావని కూడా చెప్పేస్తాయి ఈవెన్ దో బాడీలో నరనరం చెప్తుంది ఏదైనా ఫుడ్ ను చూస్తే ఇది హెల్దీ ఇది నువ్వు తిను తిను అని బతికేస్తుంది ఎగ్జాక్లీ హెల్దీ ఫుడ్ చూస్తే ఒక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ వస్తుంది బాడీకి జంక్ ఫుడ్ వైపు చూసాం అనుకోండి కళ్ళ ఆనందపడొచ్చేమో గానీ ఇంతకే బిర్యానీ హెల్దీ ఫుడ్ కాదా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో హెల్దీ అండి నేను లేదన్నట్లేదు బిర్యానీ మంచి కంటెంట్ అంటే దాంట్లో అది వండే విధానం ఇప్పుడు రకరకాల బిర్యానీలు అయిపోయాయి కదా బిర్యానీ మంచిదే కానీ ఎప్పుడో ఒకసారి తీసుకుంటే మంచిది ప్రతిరోజు బిర్యానీ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు అంతే హెల్దీ కదా సో ఏదైనా సరే మనం ఈ బిర్యానీ కానీ ఏదో తింటున్నాం మనం ఇంట్లో వండాము హ్యాపీగా తినచ్చు అనుకున్నప్పుడు సలాడ్స్ తినండి దాంతో పాటు అంతే కదా మన క్యారెట్ బీట్రూట్ కీరా ఇవన్నీ హైదరాబాద్ లో పెట్టేస్తారు పెట్టేస్తారు బీట్రూట్ కీరా కట్ చేసిన గమనిస్తే ఎక్కడన్నా ఇప్పుడు సీజనల్ వైజ్ గా కూడా చాలా నాలెడ్జ్ వెజ్ రాడిష్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది ముల్లంగి ముల్లంగిని కూడా సలాడ్ చేసేసి పొద్దున్న మనం బిర్యానీ గానీ ఏదైనా తినేటప్పుడు క్యారెట్ బీట్రూట్ రాడిష్ ముల్లంగి కొద్దిగా కీరా ఇవన్నీ కట్ చేసుకుని అవి రెండు ముక్కలు అవి రెండు ముక్కలు అవి రెండు ముక్కలు తిని దాని తర్వాత అది ఒక లేయర్ ఫామ్ చేస్తుంది స్టమక్ లో ఒక మంచి ఫ్రెష్ లేయర్ అప్పుడు మీరు తిన్న ఫుడ్ మీ దీంట్లోకి మిక్స్ అయ్యి ఈజీగా డైజెషన్ అవుతుంది సో మీరు డైరెక్ట్ రఫ్ హార్ట్ ఫుడ్ వేసేసి నువ్వు డైజెషన్ అవ్వు అంటే ఎక్కడి నుంచి అవుతుంది ఒక మాట కాంప్లిమెంట్ మీకు మీరు ఎప్పుడు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా తర్వాత మళ్ళీ ఫుడ్ మీద కిచెన్ మీద జీవితం మీద మళ్ళీ ప్రేమ వస్తుంది మీరు చెప్పే విధానం అంత బాగా చెప్తారు సో చాలా మంచి టిప్స్ ఇచ్చారండి ఇవాళ కానీ చాలా మూలమైన ఒక విషయం ఎవరు ఎక్కువ మాట్లాడరు చిరాకైన అంటే కాన్స్టిబేషన్ స్టూల్స్ గురించి ఏం మాట్లాడతారు ఒక అది కూడా ఒక పాడ్కాస్ట్ షో పెట్టి దీనికి ఎంత అవసరమా అనిపించేది బట్ ఇట్స్ వెరీ ఎసెన్షియల్ అని అందరికీ అర్థమవుతుంది ఇప్పుడు మూడ్ స్వింగ్స్ కోపము పిల్లల్లో ఇరిటేషన్ పెద్దవాళ్ళలో కానీ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఏమి చేయలేసుకోలేకపోతున్నాయి ఓన్లీ బికాస్ ఆఫ్ గట్ హెల్దీగా లేకపోతేనే గట్ హెల్దీగా ఉంటే హార్ట్ హెల్దీగా ఉంటుంది లంగ్స్ హెల్దీగా ఉంటాయి ఇమ్యూనిటీ బాగుంటుంది మెయిన్ ఇంపార్టెంట్ స్ట్రెస్ ఉండదు అంతే గట్టికి చాలా కనెక్షన్ ఉంది స్ట్రెస్కి మీకు స్ట్రెస్ తగ్గించుకోవాలి స్ట్రెస్ తగ్గించుకోవాలని మెడిటేషన్స్ అవన్నీ చేస్తున్నారు అవి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి దానికంటే మోస్ట్ ప్రీషియస్ థింగ్ గట్ని హెల్దీగా ఉంచండి త్రూ అవుట్ ద డే వాటర్ తాగండి అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మార్నింగ్ లేచాక వన్ అవర్ యోగా అండి మీ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోద్ది పొద్దున్నే లెగాల ఇప్పుడు అసలు ఎగడమే కష్టం లేట్గా పాడుతున్నారు లేట్గా లెగుస్తున్నారు మోషన్ అవ్వట్లేదు పొద్దున్నే బై ఫైవ్ అట్లీస్ట్ ఫైవ్ ఫైవ్ సిక్స్ కన్నా లేచి సిక్స్ టు సెవెన్ యోగా చేసుకొని ఇప్పుడు మనం చెప్పినట్టు డీటాక్స్ వాటర్ తాగి డే మంచి వాటర్ తాగి సో ఫుల్ మంచి వెజిటబుల్స్ నట్స్ మంచిగా రైస్ కూడా తినచ్చు అన్నీ తినొచ్చు ఏది తినద్దు అని నేను చెప్పను అన్నీ తినండి కానీ సమపాలంలో ఒక మితంగా తినండి దాంతోపాటు మనం తీసుకుంటున్న ఫుడ్లో వెజిటబుల్స్ ఉన్నాయా చూసుకోండి ఒక ప్లేట్ మనం చూసి దాన్ని బట్టి మనం హెల్త్ చెప్పేయచ్చు మనం ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక ప్లేట్లో ఇట్లా మీల్ చూస్తే ఆ మీల్ని బట్టి చెప్పచ్చు మనం ఎంత హెల్తీగా ఉన్నామా మనం ఎంత ఫిజిక్గా మెయింటైన్ చేస్తున్నాం అని ఆ మీల్లో అంతా పెట్టామనుకోండి అసలు ప్లేట్ని చూసి చెప్పేయచ్చు వాళ్ళని చూడాల్సిన అవసరం లేదు ప్లేట్ మీల్ మీ బాడీని అసలు ఎంత ఉండాలి పెట్టుకునే విధానం కొద్దిగా ఫైబర్ కొద్దిగా రైస్ ఉండాలి ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యం ఇంపార్టెంట్ మెంటల్ ఎందుకంటే మనం అశ్రద్ధ చేసేస్తున్నాం ఏదో దొరికితే చాలే అని ఏదో ప్రొడక్టివిటీ కోసం పరిగెడతాం కానీ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎస్పెషలీ మీరు చెప్తే అర్థమవుతుంది ఎంత మనం శ్రద్ధగా మన బాడీకి ఇచ్చే ఫుడ్ని మనం గమనించుకుని అంత ఇదిగా ఇవ్వాలి మార్నింగ్ రొటీన్ ఎంత హాయిగా తాపీగా ఉంచుకోవాలని చెప్పి డాక్టర్ అవుతుంది సో తప్పకుండా ఐ థింక్ మీరు చెప్పిన కొన్ని చిట్కాలు మా వ్యూవర్స్ తప్పకుండా పాటిస్తారు అండ్ మళ్ళీ మీకు ఏమన్నా మాకేమన్నా డౌట్స్ వస్తే మిమ్మల్ని సంప్రదిస్తాం మీరు తప్పకుండా వెరీ ఫ్రీక్వెంట్లీ వచ్చి సుమన్ టీవీలో మీ బోల్డ్ అనే విషయాలు జ్ఞానాన్ని పంచుకోవాలి మాత్రం ఖచ్చితంగా థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్